నమో నారాయణ.
Okay okay.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఎంతో అద్భుతమైన అవకాశం ఇది మనందరికీ కూడాను. మనందరం కూడా స్వామివారి నామాలు పలకడంలో వరల్డ్ రికార్డ్ తెచ్చుకున్నాము. ఇంతకన్నా భాగ్యం ఎవరికి దక్కుతుంది? చాంటింగ్ కంటిన్యూ చేయండి అమ్మా. వండర్ వరల్డ్ ఆఫ్ రికార్డ్స్ ఎందుకు వచ్చింది అంటే స్వామివారు నామాలు చక్కగా పలికాం మనం అందరం, అందుకని ఇది అందుకుంటున్నాం మనం. ఎంతో అదృష్టం చేసుకున్నాం ఇక్కడున్న ప్రతి ఒక్కరము కూడా. స్వామివారి పేర్ల రూపాన మనం ఒక వరల్డ్ రికార్డ్ స్థాపించాము. ఓం నమో.